ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ నవంబర్ 26, 2024. వారం మంగళవారం. తిథి ఏకాదశి రాత్రి 3:47 వరకు. నక్షత్రం హస్తా నక్షత్రం తెల్లవారుజామున 4:34 వరకు. వర్జం ఉదయం 10:54 నుండి 12:43 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:17 వరకు మరియు రాత్రి 10:38 నుండి 3:29 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. దూర ప్రాంతాల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. మానసికమైన ఆనందం కలిగి ఉంటారు. మేషరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన కార్యక్రమాలను అనుకున్న విధంగా ప్రారంభించగలుగుతారు. కాంట్రాక్ట్ వర్క్స్, ఆర్డర్స్ లాభదాయకంగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు తొందరపాటు తగదు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ఒక సందర్భంలో బాధ్యతలు, ఒత్తిడి వల్ల వృత్తి ఉద్యోగాల్లో తలమునకలై ఉండడం వల్ల ఇతరులకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలుపుకోలేరు. సంతానంపైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తారు. మిథున రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. నూతన కార్యక్రమాలు ప్రారంభించడానికి గాను ఏర్పడిన అవాంతరాలు తొలగిపోతాయి. శుభవార్తలకు సంబంధించిన తీపి కబురు ఆనందం కలిగిస్తుంది. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. విదేశాల్లోని మీ స్నేహితులు లేక ఆప్తులు మాట సహాయమే తప్ప ఆర్థిక సహాయాన్ని అందించరు. సింహరాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. పరిపరి విధాలుగా ఆలోచనలు సాగిస్తారు. కుటుంబ వ్యవహారాలు కొంత చికాకు కలిగిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకొని కీలకమైన వాగ్దానాలు తీసుకుంటారు. కన్యారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
ఆర్థిక విషయాలను దృష్టిలో ఉంచుకొని అందరూ మీతో స్నేహాన్ని నటిస్తున్నారని భావిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ప్రమోషన్స్, పెండింగ్ వ్యవహారాలు పరిష్కార దశకు వస్తాయి. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. విచిత్రమైన మనస్తత్వం కలిగిన వారితో ముఖాముఖి చర్చలు జరపవలసి రావడం ఇబ్బందిగా పరిణమిస్తుంది. వృశ్చిక రాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కోర్టు తీర్పులు వాయిదా పడతాయి. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. మిత్రులతో చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. మీకు చేసిన చిన్నపాటి సాయం కూడా భూతద్దంలో చూపేవారు మీ సమీపంలో ఉంటారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. మకర రాశి వారు నవగ్రహవతులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. స్థిరాస్తి వివాదాలు పరిష్కారానికి గాను మధ్యవర్తులను ఆశ్రయిస్తారు. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో స్వల్పమైన విభేదాలు చోటు చేసుకుంటాయి. కుంభరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. సమసిపోయిన సమస్యలే కొత్త కోణంలో తారసపడతాయి. స్త్రీలతో విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.